జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం ఫిబ్రవరి 27వ తేదీ గురువారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 27వ తేదీ గురువారం రోజు సింహరాశి వారికి కొనుగోళ్లు అనేవి చక్కగా లాభిస్తాయి. అందుకే ఈ రోజున మీరు క్రయ విక్రయాలపైన, కొనుగోళ్లపైన, పెట్టుబడులపైన తప్పకుండా దృష్టిని పెట్టవచ్చు. రిజిస్ట్రేషన్ పనులు, వివాహాది శుభకార్యాలు, డాక్యుమెంటేషన్ వ్యవహారాలు ఇలా అన్నీ కూడా సానుకూలపడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే చర్చల నుండి చిన్న మాట వరకు ప్రతిదీ మీకే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ముఖ్యమైన పనులు ఉన్నా సరే ఈ రోజున మీరు ఎలాంటి అభ్యంతరం లేకుండా చేసుకోవచ్చు. మధ్యవర్తులకు, సంతకాలకు విలువ ఉన్న ఉద్యోగస్తులకు, ఉన్నతాధికారులకు, భారీ వ్యాపార పరిశ్రమలు నడిపేవారికి ఇలా అందరికీ ఈరోజు అంతో ఇంతో మేలు అయితే తప్పకుండా కలుగుతుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుంటే గనుక భారీ లాభాలు కూడా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మరోవైపు బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. ప్రేమలు ఫలప్రదం అవుతాయి. శుభకార్య ప్రయత్నాలు సానుకూలపడతాయి. ఈరోజు సింహరాశి వారు 10 మందిలో ఉన్నప్పుడు సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలబడతారు. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా కానీ లేదా ఏదైనా కెరియర్ పరంగా కానీ బెటర్ ఆప్షన్స్ కోసం ఎదురు చూసే వారికి కాలం చక్కగా కలిసి వస్తుంది. విద్యార్థులకు ప్రశాంతత కలుగుతుంది. మొత్తం మీద సింహరాశి వారికి అద్భుతంగా ఉంది. ఈ గురువారం రోజు సింహరాశి వారు బంగారు రంగు దుస్తులను ధరించకండి. దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ గురువారం రోజున ఉన్నటువంటి తిథి చతుర్దశి మరియు అమావాస్య, నక్షత్రం ధనిష్ట నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 2 గంటల నుండి 3 గంటల 30 నిమిషాల వరకు, యమగండం ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి 8 గంటల వరకు, సూర్యోదయం 6 గంటల 48 నిమిషాలకు, సూర్యాస్తమయం 6 గంటల 20 నిమిషాలకు, వర్జం రాత్రి 10 గంటల 18 నిమిషాల నుండి 11 గంటల 46 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 10 గంటల 34 నిమిషాల నుండి 11 గంటల 20 నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల 11 నిమిషాల నుండి 3 గంటల 57 నిమిషాల వరకు. ఈ రోజంతా శుభప్రదంగా సాగడం కోసం ఉదయం దినచర్యను ప్రారంభం చేసే ముందుగా తులసికోట దగ్గర మహావిష్ణువును మరియు లక్ష్మీదేవిని తలంచుకొని తులసమ్మకు నీరు పోసి కాస్త మట్టిని తీసుకుని బొట్టుగా పెట్టుకోండి. ఇలా చేసి పనులను స్టార్ట్ చేస్తే అంతా శుభమే కలుగుతుంది. అలాగే గురుపాదుకా స్తోత్ర పారాయణం చేస్తే కూడా మంచి ఫలితాలను అందుకుంటారు.
ఈ గురువారం రోజు ఉదయం వేళ బిల్వ దళాలకు శ్రీగంధం రాసి పరమేశ్వరుడికి సమర్పించండి. అలాగే తులసి కాడలకు పసుపు, కుంకుమ, గంధం రాసి నుదుటిన బొట్టుగా ధరించండి. ఇలా చేస్తే కటిక దరిద్రం దూరమై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా శత్రుబాధలు దూరమయ్యేందుకు ఈశ్వరుడికి ఉమ్మెత్తు కాయలను సమర్పించండి. జాగరణ, ఉపవాసం మరియు మొక్కుబడి పూర్తయిన తరువాత శివుడికి ఉమ్మెత్తు కాయను సమర్పించి ఆరాధన చేయండి. దీని వలన ఎంత దరిద్రం ఉన్నా తొలగిపోయి అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయి. ఈ గురువారం రోజు మనమంతా ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. చాలామంది బయట ఉత్సాహంగా ఉంటారు, కానీ ఇంట్లో మాత్రం చికాగ్గా నీరసంగా ఉంటూ ఉంటారు. మనసంతా అశాంతిగా, తృప్తి లేకుండా ఉంటుంది. ఇలా గనుక మీకు ఉన్నట్లయితే వెంటనే ఈ పరిహారాన్ని పాటించండి. ఒక తెల్ల పేపర్ తీసుకొని దానిలో 2 కర్పూరం బిళ్ళలు పెట్టి బాగా చుట్టేసి రాత్రివేళ దిండు కింద పెట్టుకుని నిద్రపోండి. తరువాత మరుసటి రోజు నిద్ర లేచి స్నానం చేసిన తరువాత ఆ 2 కర్పూరం బిళ్ళలను ఇంటి గడప బయట పెట్టి కాల్చండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండండి. మార్పును మీరే గమనిస్తారు. నమ్మకంతో ఆచరించి చూడండి, అంతా శుభమే కలుగుతుంది. ఇలాగే ప్రతిరోజు పంచాంగ వివరాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.